జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రామాయపట్నం సమీపంలో ఇండోసోల్ కంపెనీకి సోలార్ ప్రొడక్ట్స్ని తయారు చేసేందుకు కేటాయించినటువంటి భూముల్ని ఇప్పుడు Bharat Petroleum Refinery cum Petrochemical కాంప్లెక్స్కి ఇవ్వవలసినటువంటి ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తిరిగి ఆ ఇండోసోల్ కంపెనీకి ప్రకాశం జిల్లాలో రామాయపట్నం సమీపంలో కరీడు గ్రామం సమీపంలో వేలాది ఎకరాల భూములు ఇవ్వాలనేటటువంటి జీవో ఇవ్వటం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ కంపెనీకి మంజూరు చేసినటువంటి ఇన్సెంటివ్స్ ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇంకా అదనంగా అనేక ప్రోత్సాహకాలని ఆ కంపెనీకి శాంక్షన్ చేస్తూ ఇటీవల మార్చి ఇరవై ఐదో తారీఖున తెలుగుదేశం ప్రభుత్వం జీవో ఇవ్వటం చాలా ఆశ్చర్యకరం, ఎంత మాత్రము కూడా సమర్థనీయం కాదు. ఈ పరిస్థితుల్లో అసలు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అక్కడ రామాయపట్నం వద్ద ఏర్పాటు చేస్తామన్నటువంటి పెట్రోలియం రిఫైనరీ కాంప్లెక్స్ని కాకినాడలో కానీ మచిలీపట్నంలో కానీ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్, గ్యాస్ నిల్వలు కాకినాడ దగ్గర నుంచి బందరు వరకు మాత్రమే ఉన్నాయి. రామాయపట్నంలో పెట్టడం వల్ల భవిష్యత్తులో వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఆ ప్రాజెక్టు ముందుకు నడవని పరిస్థితి అవుతూ ఉంటుంది. రెండోది, కరీడు ప్రాంతంలో అక్కడ చెరువు కింద మాగాణి అటువంటి చోట్ల సోలార్ ప్రాజెక్టుకి భూములు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఎక్కడైనా పెద్దగా నీటి సౌకర్యం లేక దాదాపుగా పడావుగా పడి ఉన్నటువంటి భూముల్ని సోలార్ విద్యుత్ ఉత్పత్తి కానీ లేక ఇతర పరికరాలు తయారు చేసేదానికి కానీ కేటాయించాలి కానీ అక్కడ రామాయపట్నం సమీపంలో కేటాయించడం సరికాదు. ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పునరాలోచన చేసి ఆ రైతుల భూములు తీసుకోవటం విరమించాలి. అసలు ఇండోసోల్ ప్రాజెక్టుకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండగా అడ్డగోలుగా లబ్ధి చేకూర్చింది అని చెప్పి అనేక మంది తెలుగుదేశం ప్రముఖ నాయకులందరూ కూడా విమర్శలు చేయటం, దాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి కోరటం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఆ ఇండోసోల్ ప్రాజెక్టుకి కేటాయించిన దాన్ని రద్దు చేయటం, రైతుల భూములు విరమించటం, తర్వాత బీపీసీఎల్ని కాకినాడ దగ్గర లేక బందర్ దగ్గర పెట్టడం మంచిదని చెప్పి ప్రభుత్వాన్ని ఆలోచించమని ఈనాటి మా సమావేశంలో విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం అప్పులతో దివాలా తీస్తున్న ఈ పరిస్థితుల్లో అభివృద్ధి జరగాలి, అభివృద్ధికి నిధులు పెట్టాలి, అభివృద్ధికి అవసరమైతే భూములు తీసుకోవాలి, ఇన్సెంటివ్స్. నేను కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేకం కాదు. కాకపోతే అభివృద్ధి పేరుతో రైతుల భూములు లాక్కుని డొల్ల కంపెనీలకు ఇచ్చే విధానం మీదే మేము మాట్లాడుతూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారికి ఆ ల్యాండ్ ఇచ్చిన విధానం మనం చూస్తే లక్ష రూపాయలు పెట్టుబడితో వచ్చిన కంపెనీకి ల్యాండ్ ఇవ్వడం, ఆ రోజు టీడీపీ వాళ్ళందరూ కూడా ఆరోపించినారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, అప్పుడున్న జనసేన పార్టీ నుంచి నాదెండ్ల మనోహర్ కానీ, అలాగే అప్పుడున్న బీజేపీ నుంచి లంకా దినకర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా దీని మీద ఇన్వెస్టిగేట్ చేయాలి, ప్రోబ్ చేయాలనేది మాట్లాడిన వాళ్ళందరూ కూడా మనం చూస్తే తర్వాత ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆ వ్యక్తి నుంచి టీడీపీ ఎలక్ట్రల్ బాండ్లు తీసుకోవడం అంటే ఆరోపణ చేయటం, ఆరోపణ చేసిన తర్వాత మనీ వస్తే సర్దుకునే విధానం చూస్తూ ఉంటే ఒక చిన్న తరహా సిండికేట్ అంటే ఆరోపణ చేయటం, దాని తాలూకు సర్దుకునే విధానమే కనపడుతుంది అనేది మనకు అక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. ఆ ప్రభుత్వం అలా వెళ్ళిన విధానం మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే విశ్వేశ్వర రెడ్డి గారు బాగా వాళ్ళతో కనెక్ట్ అవ్వడం, ఇంకా విశ్వేశ్వర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు విజనరీ నాయకుడు అని మాట్లాడే విధానం, మే ఇరవై ఐదు కల్లా నాకు భూమంతా మీద జియో పాస్ చేసి అక్కడ రైతులను కన్సిడర్ చేయకుండా భయపెట్టి గ్రామ సభలు ఏమీ లేకుండా అక్కడ రైతుల భూములు తీసుకునే విధానం, ఒకవైపు ఏమో అమరావతి రైతులు మోడల్ చూపించి నేను రైతుల దగ్గర స్వచ్ఛందంగా తీసుకుంటానని ప్రపంచ స్థాయిలో మాట్లాడే విధానం, బక్క చిక్కిన ప్రకాశం జిల్లా మా రైతుల దగ్గర బలవంతంగా భయపెట్టి తీసుకునే విధానం, దానికి ఒక రైతు సూసైడ్ చేసి చచ్చిపోయినా కూడా ఇప్పుడు వరకు ఎవరు మాట్లాడని పరిస్థితి. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో వర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మనం మనం చూస్తే వైజాగ్లో సో ఒక పర్సెంట్ షేర్ ఉన్న సో సతీష్ అబ్బూర్ అనే వ్యక్తి, ఆయనకి ఆల్మోస్ట్ అరవై ఎకరాలంటే రెండు వేల కోట్ల పైగా విలువైన భూమిని కట్టబెట్టిన పరిస్థితి. ఆ సతీష్ అబ్బూరి బ్యాక్గ్రౌండ్ గా మనం చెక్ చేస్తే కేశినేని చిన్నికి వ్యాపార భాగస్వామి, మొత్తం అన్ని బిజినెస్ లో కూడా సతీష్ అబ్బూరి వాళ్ళ బ్రదర్ రామకృష్ణ అబ్బూరి, వెంకట అబ్బూరి వీళ్ళందరూ కూడా వ్యాపారం చేసి భాగస్వాములు.
పోనీ వీళ్ళ చరిత్ర ఏమన్నా ఉందా? లేదు, వీళ్ళకి ఏమన్నా బాగుంటే దానికి ఇచ్చారు, వీళ్ళు ఏమన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేదా డేటా సైన్స్ ఏదన్నా అనుకుంటే సతీష్ అబ్బూర్ అనే వ్యక్తి బినామీ అంటే డొల్ల కంపెనీల చరిత్ర ఉన్న తాలూకా వ్యక్తులు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ రామకృష్ణ అబ్బూరి బొచ్చెడు కంపెనీలు పెట్టడం మూసేయటం పెట్టడం మూసేయటం. అలాగే సతీష్ అబ్బూర్ పెట్టిన company so twenty first century so investment private limited ఏదైతే ఉందో దాంట్లో ఆ కంపెనీలో ఆయన ఉన్నాడు, అది కూడా స్ట్రైక్ ఆఫ్ చేసిన కంపెనీలు. ఇలా డేటా మొత్తం మనం చూస్తే ఒకప్పుడు డొల్ల కంపెనీలు పెట్టిన చరిత్ర ఉన్న ఏళ్లకి గవర్నమెంట్ ఇంత భూమి ఇచ్చిందంటే నమ్మశక్యం కాదు. అలాగే పోనీ ఈ వ్యక్తి కనుక సో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఉన్నాడు అని అంటే చిన్ని తాలూకా కంపెనీలన్నీ కానీ చిన్ని వాళ్ళ వైపు జానకి లక్ష్మి కేశినేని కానీ వాళ్ళ అబ్బాయిది కానీ కేశినేని చిన్ని కానీ వీళ్ళందరూ కంపెనీలు చూసినా కూడా వీళ్ళ ఫైనాన్షియల్ స్టేబుల్ అనేది మైనరే కాబట్టి వీళ్ళు ఐదు వేల ఏడు వందల కోట్లు పెట్టే పరిస్థితి లేదు. అలాగే తెలంగాణ గవర్నమెంట్లో ఐదు వేల కోట్లు అంటే పదివేల ఏడు వందల కోట్లు పెట్టే పరిస్థితి. ఒక పర్సెంట్ షేర్ ఉన్న సతీష్ అబ్బూర్ పెడతాడు అనేది కాదు కాబట్టి ఇక్కడ మేము దీని మీద కూడా మాట్లాడాలండి. ఎందుకంటే దీని వెనక ఎవరున్నారు, ఇంత ఇంత దాని వెనక ఎవరున్నారు? ఎందుకంటే ఈ కేశినేని చిన్ని అనే వ్యక్తి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి ప్రెసిడెంట్, మొన్నే అమిత్ షా వాళ్ళ అబ్బాయి జై షాతో కూడా కలిసిన పరిస్థితి. వీళ్ళు కలవటం కాకుండా లోకేష్ బాబును కూడా తీసుకెళ్లి కలిసిన పరిస్థితి. కాబట్టి దీని వెనక బ్యాక్ ఎండ్ ఎవరున్నారు అనేది కూడా మనందరం కూడా చూస్తే అర్థమవుతుంది. ఏడు వందల కోట్ల మనీ సో విదేశాల నుంచి ఈ దేశానికి సతీష్ అబ్బూర్ అనే డొల్ల కంపెనీలు పెట్టిన చరిత్ర ఉన్న కంపెనీ అతను తీసుకొస్తాడని ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకునే పరిస్థితి అంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతా ఉంది. ఒకవైపు సో దాడి చేస్తారు, IT దాడులు జరుగుతాయి సిడిసిఎల్ మీద, వీళ్ళందరి మీద దాడి జరగగానే బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్ ఇస్తే బీజేపీకి దాడి చేసిన వాళ్ళందరూ ముప్పై మంది ఎలక్ట్రల్ బాండ్ బీజేపీ హుండీలో వేసిన పరిస్థితి. అక్కడ అదాని బీజేపీ ఆడిస్తున్న పరిస్థితి. ఇక్కడ ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా పై లెవెల్ కలిసి పనిచేసే విధానం, కింద లెవెల్ వచ్చేకి పార్టీల వారిగా ప్రజల మధ్య ఫిట్ క్రియేట్ చేసే విధానం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక సిండికేట్ తరహా వాతావరణం నడుస్తా ఉంది. ఆ తరహా వాతావరణం మా ప్రాంత రైతులు, ముఖ్యంగా కందుకూరు ప్రాంత రైతులు, కరేడు ప్రాంతం కానీ రామాయపట్నం రైతులు భూముల మీద పడిన పరిస్థితి. కాబట్టి మా రైతులకు అండగా ఈ సిండికేట్తో జరుగుతున్న యుద్ధంలో అన్ని పక్షాల వాళ్ళు కూడా సహకరించాలి, అన్ని కూడా మాతో రావాలి, అప్పుడే వాళ్ళని ఎదిరించగలం, మా రైతులకి భరోసా కలిగించగలమని చెప్తుంటా. అది చార్టర్డ్ అకౌంటెంట్ కన్నా శక్తియుక్తులన్నింటిని కూడా ఈ సిండికేట్ తాలూకా డేటాని బయట ప్రపంచానికి తెలియజేయడానికి ఉపయోగిస్తూ మా కరేడు రైతులకి అండగా ఉంటాను. అవసరమైతే వాళ్ళకు ముందుగా నేను ఉంటానని మా కందుకూరు ప్రాంత ప్రజలకు సో మనవి చేసుకుంటూ మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. మీరేమి భయపడాల్సిన అవసరం లేదని చెప్పదలుచుకున్నాను.
శ్రీనివాస్.
బీసీ రైతు శ్రీనివాస్ గారు మరి అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవోలు తీసుకువచ్చి కార్పొరేటర్లకు దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తా ఉంది మా భూములన్నిటినీ కూడా అని నిన్న ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి ప్రయత్నం చేస్తే పోలీసుల చేత ఆయన్ని ఈడ్చి పారేసినటువంటి పరిస్థితి చెప్తా ఉంటే చాలా బాధాకరం. అంటే వీళ్ళందరూ కూడా అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు దోచుకున్నారు అని చెప్పి విమర్శలు చేసిన వాళ్లే వీళ్ళు. ఈ రోజున ఎలక్ట్రల్ బాండ్లు తీసుకున్న తర్వాత ఒక విశ్వేశ్వర రెడ్డి, ఒక అబ్బూరు సతీష్ వీళ్ళందరూ కూడా పునీతులు అయిపోయినట్టు అయినట్టుగా మళ్ళీ వాళ్ళకే ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములన్నీ కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. లోకేష్ గారు రెండు లక్షల ఎకరాలు భూమి తీసుకుంటా అని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అంటే అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్న లక్ష కోట్ల కంటే పది రెట్లు దోచుకోవాలనే ఆలోచన వీళ్ళలో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. రైతులకి, పేదలకి, బలహీన వర్గాలకి అన్యాయం చేసే దిశగా వీళ్ళ కుట్రలు చేస్తా ఉన్నారని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏదేమైనా కానీ పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు పీ ఫోర్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఆయన చాలా స్పష్టంగా మీరు హెరిటేజ్ నుంచే ఎందుకు మొదలు పెట్టరు అని చెప్పి ప్రశ్నించిన విధానం కానీ, అదేవిధంగా ఈ రోజున చాలా ధైర్యంగా మా అందరికీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్న వాస్తవాలన్నిటినీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈ వయసులో కూడా ఆయన ముందుకు వచ్చి ఈ ఎన్డీఏ ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి పోరాటానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు మరి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నటువంటి సందర్భంలో తమ్ముడు నేతి ఉమామహేశ్వరరావు గారు అమిత్ షా కొడుకు జైషాని కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారిని కానీ, మరి దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఎంపీ గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, ఇతర అందరినీ కూడా ఢీకొంటున్నటువంటి విధానాన్ని కూడా అభినందిస్తూ మేమందరం కూడా సహకరిస్తాం. రైతాంగానికి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనివ్వం, ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొని అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ మిమ్మల్ని అందరినీ పార్టీలందరినీ కూడా మేము ఇవాళ కలవటానికి రీజన్ ఏంటంటే, ఒక సిండికేట్తో మా రైతులు యుద్ధం చేస్తున్న పరిస్థితి కాబట్టి వాళ్ళ శక్తి సరిపోదు పాపం. ఎందుకంటే ఇంకా వాళ్ళకున్న ఇంకో బలహీనత, పార్టీల బలహీనత. సో ఈయన మా పార్టీ మా పార్టీకి మనం అండగా ఉండకపోతే ఎలా, ఆయన మా పార్టీ మా పార్టీకి అండగా ఉండకపోతే ఎలా అని సగం మంది రైతులు అట్లా భూములు ఇచ్చేసారు. ఆ వైసీపీ ఉన్నప్పుడు వైసీపీ రైతులు ఇచ్చేసారు, టీడీపీ వచ్చేది కూడా వాళ్ళకి సో అడ్డంగా ఉన్న పరిస్థితి, ఎవరన్నా ఒకరొకరు మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా కుదిరితే ఆ రామాయపట్నంలో ఒకరోజు మేము ఒక మీటింగ్ పెట్టి అక్కడ అంతా సమావేశం పెట్టి అన్ని సంఘాలు, ముఖ్యంగా రైతులు, దళితులు, ముస్లింలు, ప్రజా సంఘం వాళ్ళు అందరూ కూడా ఈ సిండికేట్ మీద మాట్లాడాల్సిందిగా సో కోరుతూ ఇంకోటి రెండు ఇన్పుట్ ఇవ్వాలనేది ఇది ఒక ఎజెండా, ఇది ఒక ఎజెండా. సో జనరల్గా ఇది గత ప్రభుత్వం ఎజెండా. సో ఈ ప్రభుత్వం ఎజెండా కూడా వచ్చేకి ఏంటంటే రెండో ఎజెండా కూడా వచ్చేకి ఎగ్జాంపుల్.